Hi friends, welcome to my channel. Friends, first of all అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితికి 3 రోజులు లేక 5 రోజులు లేక 7 రోజులు 9 రోజులు ఈ విధంగా బొమ్మను పెట్టేసి ఆ తర్వాత నీళ్ళల్లో వదులుతారు, అంటే నిమజ్జనం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ వినాయకుడి బొమ్మను 5 రోజులకైతే ఎత్తినారు. ఇంకా మధ్యాహ్నం 2 గంటలకు ఆ టైంలో ఎత్తినారు ఫ్రెండ్స్. అక్కడి నుంచి కోలాటము, భజన ఇలాంటి ఆటలు అయితే ఆడుతున్నారు. ఇప్పుడు ఊర్లో అంతా ఒక రౌండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా రోడ్డు పైకి అయితే వచ్చారు. ఇప్పుడు సాయంత్రం 5 ఆ టైం అవుతుంది. కోలాటం అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి కోలాటము. ఇది ఈ ఆట అనేది అంతరించిపోతుంది. అలాంటిది ఇప్పుడు ఈ జనరేషన్లో కూడా ఈ ఆట వేయడం అంటే వీళ్ళు నేర్చుకోవడం కూడా చాలా అద్భుతము. నేర్చుకున్నాక వీళ్ళు చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ వేయడం అనేది చాలా గ్రేటు. దేనికైనా ఇంట్రెస్ట్ ఉండాలా. ఇంట్రెస్ట్ ఉంటే ఆటోమేటిక్గా ఏదైనా మనం ఇష్టంతో ఏ పని చేసినా కూడా ఎంత కష్టమైనా చేయొచ్చు. అలాంటిదే ఏ ఆట నేర్చుకున్నా కూడా దానికి మంచి ఉపయోగం అయితే ఉంటుంది. ఈ కాలంలో ఇలా ఈ విధంగా వేయడం అనేది వండర్ఫుల్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి వినాయకుడి విగ్రహము, ఆ పక్కనే రాముని విగ్రహం కూడా ఉన్నట్టుంది. రెండు జాయింట్ విగ్రహాలు ఫ్రెండ్స్ అవి. ఎనీవే మొత్తానికి ఈ వినాయక విగ్రహం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.